yuddhakanda. విభీషణుణ్ణి అనుమానించిన సుగ్రీవుడు. రావణుడికి పోగాలం దాపురించిన వారు మంచి మాటలు వినరని చెప్పిన తర్వాత విభీషణుడు రెండు గడియలలో రామలక్ష్మణులు ఉన్న ప్రదేశానికి వచ్చాడు. మేరు శిఖరంలాగా ఉన్నతమైన ఆకారం కలిగి ఆకాశాన మెరుపులాగా ప్రకాశిస్తూ ఉన్న విభీషణుణ్ణి నేలపైన ఉన్న వానర ప్రముఖులు అందరూ చూశారు. ఆ విభీషణుడు మేఘంలాగా శ్యామవర్ణంతో పర్వత సమానుడై కనపడుతున్నాడు. ఆ వీరుడు దేవేంద్రుని అంతటి పరాక్రమశాలి. దివ్యములైన ఆభరణాలను, రకరకాల ఆయుధాలను ఆయన కలిగి ఉన్నాడు. ఆయన వెంట ఉన్న నలుగురు అనుచరులు కూడా పరాక్రమశాలులు. వారు కూడా రకరకాల ఆభరణాలను, రకరకాల ఆయుధాలను కలిగి ఉన్నారు. ఏషా సర్వ ఆయుధోపేతః చతుర్భిః సహ రాక్షసైః రాక్షసో అభ్యేతి పశ్యత్వం అస్మాన్ హంతుం న సంశయః. అప్పుడు సుగ్రీవుడు, ఈ రాక్షస ప్రముఖుడు, ఇతని నలుగురు అనుచరులు రకరకాల ఆయుధాలను కలిగి ఉన్నారు. వారిని పరీక్షించి చూడండి. వారు మనల్ని చంపడానికే ఇలా వస్తున్నట్లు నేను గట్టిగా నమ్ముతున్నాను అని హనుమంతుడు మొదలైన వానర ప్రముఖులతో యుక్తియుక్తంగా సుగ్రీవుడు అన్నాడు. సుగ్రీవుని మాటలను విన్న తర్వాత వానరులు మద్ది చెట్లను, పర్వత శిఖరాలను చేతబట్టుకొని సుగ్రీవునితో ఇలా అన్నారు. శీఘ్రం వ్యాదిశాన్ ఓ రాజన్ వద హైషాం దురాత్మనాం నిపతంతు హతాచ్చైతే ధరణ్యాం అల్పతేజసా. ప్రభు, ఈ దురాత్ములను హతమార్చడానికి వెంటనే మమ్మల్ని ఆదేశించండి. బలహీనులైన వీరు మా చేత క్షణకాలంలో నేలకు ఒరిగిపోతారు అంటూ వానరులు తమలో తాము ఇట్లు మాట్లాడుకుంటూ ఉండగా ఆ విభీషణుడు సముద్రం యొక్క ఉత్తర తీరానికి చేరి ఆకాశం నందే నిలిచి ఉన్నాడు.